tenali లోని వ్యవసాయ మార్కెట్ యార్డులోని గోదాములు, పినపాడలో ఉన్న ప్రభుత్వ గోడౌన్లను ఆహారం పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తనిఖీ చేశారు. గోడౌన్లో నిల్వ ఉన్న ఆహార నిల్వలు, వంట నూనెలు, షుగర్ బస్తాల స్టాక్ ని పరిశీలించారు.
రాష్ట్ర ఆహారం పౌర సరఫరాల శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న నాదెండ్ల మనోహర్ tenali నియోజకవర్గంకు రాగానే నియోజకవర్గంలోని tenaliలోని వ్యవసాయ మార్కెట్ యార్డులోని గోడౌన్లు, పినపాడిలోని సివిల్ సప్లై గోడౌన్ను మంత్రి నాదెండ్ల మనోహర్ పరిశీలించారు. గోడౌన్లో నిల్వ ఉన్న బియ్యం, వంట నూనెలు, షుగర్ వంటి నిత్యావసర సరుకులు ఏమున్నాయి, ఏ మేరకు ఉన్నాయన్నది ఆయన తనిఖీ చేశారు. అంతేకాకుండా స్టాక్ రిపోర్ట్ని తీసుకుని క్షుణ్ణంగా పరిశీలన చేశారు. ఇదే విధంగా స్టాక్ ఉన్న వస్తువులలో తూకంను పరిశీలించారు. ఆయిల్ ప్యాకెట్లలో యాభై గ్రాములు తగ్గటాన్ని గమనించారు. ఇదే విధంగా ప్రతి ఒక్క సరుకుల్ని క్షుణ్ణంగా పరిశీలన చేశారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ పౌర సరఫరాల పంపిణీ వ్యవస్థలో భారీ స్థాయిలో అవినీతి జరిగిందని, వేల కోట్ల రూపాయలు కుంభకోణం జరిగిందని ఆయన అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీని వారం రోజుల పాటు నిలిపివేస్తున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. దీనిపై సమగ్రమైన రిపోర్టు ఇవ్వాలని ఉన్నతాధికారులను కూడా ఆదేశించినట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. మంత్రితో పాటు జిల్లా joint collector Rajakumari, Tenali sub collector Prakhar Jain, civil supply అధికారులు పాల్గొన్నారు.
రోజుల నుంచి పౌర సరఫరాల శాఖ కేటాయించిన తర్వాత వాస్తవాలు తెలుసుకోవడానికి ఒక ప్రయత్నం ఖచ్చితంగా ఒక మంత్రిగా నా బాధ్యతగా నేను ప్రారంభించాను. అందులో భాగంగా ఈరోజు tenali నియోజకవర్గంలో అసలు డిస్ట్రిబ్యూషన్ ఎట్లా జరుగుతుంది, వేర్ హౌస్ దగ్గర నుంచి క్షేత్రస్థాయిలో ఉన్న వినియోగదారుడికి ప్రభుత్వం నుంచి అందించే ఈ సరుకులు సరైన విధానంలో అందుతున్నాయా లేదా అని దానిపైన మన జాయింట్ కలెక్టర్ గారు, అదేవిధంగా సబ్ కలెక్టర్ గారు, అధికారులందరితో కూడా కలిసి పర్యటించి ఒక ఐదారు పాయింట్స్ మేము లోతుగా చెక్ చేయడం జరిగింది. ఇంత మాత్రం నేను చెప్పగలుగుతాను. పూర్తి వివరాలు తెప్పించుకోవాలని ఒక నిర్ణయానికి వచ్చాను. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్న ఇటువంటి వ్యవస్థల్ని వ్యక్తిగత లబ్ధి కోసం ఉపయోగించుకుని చాలా భారీగా అవినీతి చేశారు గత ప్రభుత్వం. పౌర సరఫరాల శాఖలో నిన్న ఇవాళ నాకు అధికారులు అందించిన సమాచారం చూస్తుంటే ఎంత దారుణంగా ఈ వ్యవస్థని వాళ్ళ స్వార్థాల కోసం, వాళ్ళ ఆస్తులు పెంచుకోవడానికి కోసం ఎవరైతే కష్టపడి పండించే రైతు ఎదురు చూస్తున్నాడో ప్రభుత్వం నుంచి సహాయం, అతనికి ఏం అందడం లేదు.
వినియోగదారుడు ఏదైతే నాణ్యమైన సరుకు వస్తుంది, ప్రభుత్వం సరఫరా చేస్తుంది, ఇది మనం ఉపయోగించుకోవచ్చు అనే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న వినియోగదారుడికి అటువంటి పరిస్థితి లేదు. వీళ్ళిద్దరు భాగస్వాములే ఈ వ్యవస్థలో. అటువంటి భాగస్వాముల్ని వీళ్ళు అవమానపరిచి వేల కోట్ల కుంభకోణం ఈ శాఖలో జరిగిపోయింది. నూటికి నూరు శాతం నేను రాష్ట్ర ప్రజలకి మాటిస్తున్నాను, పవన్ కళ్యాణ్ గారి తరఫున, చంద్రబాబు నాయుడు గారి తరఫున ప్రక్షాళన మొదలైంది. వీళ్ళందరినీ ఖచ్చితంగా వీళ్ళు చేసిన అవకతవకలు, ఈ భారీ అవినీతి అతి త్వరలోనే క్షేత్రస్థాయిలో ఇదే విధంగా పర్యటించి బయటికి తీసుకొస్తాం. ఇందాక మీరు చూశారు, కొలతలు మనం చేసినప్పుడు ఏ విధంగా నమ్మకంతో పెట్టెలో ఉన్న సరుకును తీసుకొచ్చి ఫేర్ ప్రైస్ షాపుల ద్వారా, మొబైల్ డిస్పెన్సరీ యూనిట్ల ద్వారా వాళ్ళు అందించినప్పుడు ఒక సామాన్య కుటుంబం నుంచి ఒక మహిళ, ఆమె అడగలేదు ఈ ప్రశ్నలు. ఐదు వందల గ్రాముల బదులు నాలుగు వందల యాభై గ్రాములు ఎందుకుంది, ఎందుకు ఈ విధంగా మోసం చేస్తున్నారు, అది ఎలా జరిగింది, దీన్ని సరఫరా చేసిన వ్యవస్థ, ఆ కంపెనీ ఎవరు? ఆ ఉదాహరణ చూసిన తర్వాత పై అధికారులతో మాట్లాడాను. రాష్ట్ర వ్యాప్తంగా సరుకులు అన్నీ కూడా పంపిణీ ఆపేసి ఇమీడియట్గా ఒక ఆడిట్ చేసి రెవెన్యూ వ్యవస్థలో ఉన్న తహసీల్దార్లు, జాయింట్ కలెక్టర్లు అందరూ కూడా అప్రమత్తమై వారం రోజుల లోపు ఒక సమగ్రంగా దాని గురించి రిపోర్ట్ తయారు చేసి అందించమని నేను కోరడం జరిగింది. మరొక్కసారి నేను కోరేది ఏంటంటే, ఈ వ్యవస్థని ఖచ్చితంగా మరింత మెరుగైన సేవలు అందించే విధంగా కష్టపడే రైతుకి అండగా ఉంటామని, అదేవిధంగా క్షేత్రస్థాయిలో తెల్ల రేషన్ కార్డులు వినియోగించుకోవాలని ఎదురు చూస్తున్న వినియోగదారులకి రాబోయే రోజుల్లో ఆ సరుకు పంపిణీ విషయంలో కానివ్వండి, నాణ్యత విషయంలో కానివ్వండి, ఎక్కడ కూడా రాజీ లేకుండా మా ప్రభుత్వం నూటికి నూరు శాతం మీకు ఆ భరోసా ఇస్తాం.
ఇప్పుడు ఉన్న స్టాక్ ఆపేస్తారా సార్?
ఆపేసామండి, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసాం. సో అది కంప్లీట్ ఆడిట్ అయ్యే వరకు ఒకసారి ఆపమని నేను రిక్వెస్ట్ చేశాను.
ఏమేమి మోసం?